మాదిగ మహిళలపై జరుగుతున్న హత్యలు, అత్యాచారాలకు వ్యతిరేకంగా జై భీమ్, జై జీవన్, జై మాదిగ. వర్ధిల్లాలి మాదిగ అమర వీరులకు జోహార్. మాదిగ అమర వీరులకు, అమరవీరుల ఆశయాలను, అమరవీరుల ఆశయాలను. Thank you, ధన్యవాదాలు. మీరు అట్లే ఉండండి, ఇట్లా పట్టండి ఒకసారి. ఈ రోజు నుండి జాతీయ పోరాటం, కుటుంబము, నా భర్త, పిల్లలు సంక్షేమం, నా జాతి అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తానని, స్వార్థాన్ని పక్కన పెట్టి నిస్వార్థంగా నిజాయితీగా నా తోడబుట్టిన అక్క చెల్లెళ్ళ కోసం అన్నదమ్ముల కోసం, ఈ జాతి అభివృద్ధి సాధన కోసం నిరంతరం పోరాటం చేస్తున్న గౌరవ శ్రీ మేడి పాపన్న గారి నాయకత్వంలో ఉద్యమానికి మాదిగ మహిళ దండోరా నా ఆత్మసాక్షిగా, నా మనస్సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. మీరందరూ కూడా టౌన్ కమిటీలో బాధ్యతగా పేర్లు నమోదు చేసుకున్నందుకు మీ నమ్మకాన్ని వమ్ము చేయకుండా కుల పోరాటంలో మహిళల సంక్షేమ అభివృద్ధికై జై మాదిగ. వర్ధిల్లాలి నిజామాబాద్ జిల్లా మాదిగ మహిళల ఐక్యత. వర్ధిల్లాలి నిజామాబాద్ జిల్లా మాదిగ మహిళల ఐక్యత. Thank you, ధన్యవాదాలు. సపోర్ట్.
జై మాదిగ, జై జై మాదిగ, జై మాదిగ. మేడి పాపన్న నాయకత్వం వర్ధిల్లాలి, మేడి పాపన్న నాయకత్వం వర్ధిల్లాలి.
నేను కూడా మీతోనే పోరాటం చేయాలని ఉన్నది, కానీ చేత కాదు. ఎందుకంటే చేసే వయసు కాదు కాబట్టి చాలా ఆనందపడుతుంది మీరందరూ ముందుకు వచ్చినందుకు. చాలా చాలా సంతోషంగా ఉంది. ఇంకా నాకు చేత కాదు. విజయ హనుమాన్ ఈ పోసన్నక్క వల్ల పెద్దక్కను మాదిగను.
మరి నిజామాబాద్కి ఇచ్చేసిన దురాల సీనన్న గారికి అమూల్యమైన సమయాన్ని ఇచ్చేసి మా నిజామాబాద్కి ఇచ్చేసినందుకు వారికి ఎంతో ధన్యవాదాలు. మరి ఇక్కడ ఉన్న సిద్ధిరాములన్న, మోహన్ అన్న, మన అన్న సాంగలన్న, తోటి లింగన్న, మరి ఇక్కడ అందరూ ముఖ్యులు, వీళ్ళందరికీ మా హృదయపూర్వక వందనాలు ఈ యొక్క ప్రోగ్రాం ఇచ్చేసినందుకు. ఇక్కడ ఉన్న పెద్దలు అందరికీ తెలియజేయమనగా ఇక్కడ డివిజన్ కమిటీలు కూడా ఈ రోజే మరి యువకులు ఉత్సాహంతో వచ్చారు కాబట్టి జరుగుతుంది. కాబట్టి నాగారం నుంచి నరేష్, అక్కడ యొక్క నాగారం నుంచి విలేజ్ గల్లీ నుంచి నరేష్ గారిని మరి వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను.
ఏంది ఇది? నాగారం, నాగారం డివిజన్ నుండి ఇంటి పేరు ఆరకొండ నరేష్ మాదిగ గారిని డివిజన్ ఇన్ఛార్జిగా ప్రకటిస్తున్నాం. జై మాదిగ. కంగ్రాట్స్.
జై మాదిగ, జై మాదిగ. మనం ఇట్లా సపోర్ట్ చేస్తే ఏడకెళ్ళము, అందరికీ సమస్యలు ఉన్నాయి. ఇలా గట్టిగా కొట్లాడితేనే అవుతుంది. మీరు ముందు, మీరు ముందుంటే
మాదిగ గారు కంగ్రాచులేషన్స్. గౌతమ్ నగర్, గౌతమ్ నగర్ స్వాగతం, సుస్వాగతం. జై భీమ్, జై భీమ్,
జై అన్న. ప్రాతినిధ్యం మాతో ఉంటే కొత్త సంఘాల ఏర్పాటు కోసం కానీ, ఏదన్నా గొడవలు, ఏదన్నా కొట్లాటలు మన మాదిగ జాతిని కించపరిచిన వారితో ఎటువంటి పోరాటానికన్నా సిద్ధమమ్మ. యువత తరపు నుంచి కాబట్టి మేము అందరం రెడీ ఉన్నాం. సార్ మా వెనుకున్నారు కాబట్టి మీ అందరి వెనుక మేము యూత్ ఎప్పుడు ఉంటుంది. ఎనీ టైం అమ్మ సిటీలోనే ఉంటాము. ఎటువంటి ప్రాబ్లం అయినా సార్ పర్యవేక్షణ కానీ, సుధాకర్ వల్ల పర్యవేక్షణ కానీ, మా పెద్ద సార్ సిద్ధిరాములు అన్న గారి నాయకత్వంలో కానీ ఎటువంటి సమస్య ఉన్నా మా యూత్ని మీరు ఖచ్చితంగా పిలవాలి. అక్కడ మీరు ఎదుర్కోకపోయినా మేము వచ్చి ఎదుర్కొంటామని మీకు వాగ్దానం చేస్తున్నామమ్మ.
శుభాకాంక్షలు.
జై భీమ్.
జై భీమ్, జై మాదిగ.
చంద్రకాంత్ మాదిగ ఆజాద్ చంద్రకాంత్ లెవెన్త్ డివిజన్ అన్నబాబు సాటే మరి మన మాదిగల కోసం నిరంతరం పోరాడే వ్యక్తి. జై మాదిగ, జై అన్నబాబు సాటే. ద్వారక నగర్, ద్వారక నగర్ శ్రీకాంత్, ద్వారక నగర్ నుంచి ఇది ఇది
వర్ధిల్లాలి మాదిగ స్టూడెంట్ ఫెడరేషన్ నాయకత్వం. ఎంఎస్ఎఫ్ జిందాబాద్, జిందాబాద్.
జిందాబాద్, ఎంఎస్ఎఫ్ జిందాబాద్.
వర్ధిల్లాలి మాదిగ స్టూడెంట్ ఫెడరేషన్ నాయకత్వం.
మళ్ళా
మన జాతి బిడ్డలే ఐదు సంవత్సరాలు మరి జాతి సేవ కొరకై పాటుపడ్డారు. జై మాదిగ, వర్ధిల్లాలి గుర్రాల సీనన్న గారి నాయకత్వం, వర్ధిల్లాలి గుర్రాల సీనన్న గారి నాయకత్వం, వర్ధిల్లాలి మేడిపాపన్న గారి నాయకత్వం, వర్ధిల్లాలి రాష్ట్ర అధ్యక్షులు గౌరవ శ్రీ మేడిపాపన్న గారి నాయకత్వం.
జై జై మాదిగ. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
జై మాదిగ.
వర్ధిల్లాలి మాదిగ రాజకీయ ప్రజాప్రతినిధుల ఐక్యత నాయకత్వం.
వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి మాదిగ రాజకీయ చైతన్య వేదిక నాయకత్వం.
వర్ధిల్లాలి.
జై మాదిగ.
జై మాదిగ,
Thank you.
వాడు జై మాదిగా, జై జై మాదిగా.
జై మాదిగ, జై మాదిగ. ఇప్పుడు వేసుకున్న కండువా వాళ్ళు అందరూ
ఈరోజు మన ఓటు సాకలి ఐలయ్య ప్రధానమంత్రి మోడీ విలువైందో మనం చాటి చెప్పాలంటే ఈరోజు మన ఓటు పవర్ తోటే మనం నిర్మించుకోవాలని ఎంఆర్పిఎస్ మేరీ పాపన్న నాయకత్వంలో ఈ కానా ముఖ్యం కాదు, మన సిద్ధాంతాలు మన ఆశయాలు చాలా విలువైనవి, దీన్ని కాపాడుకోవాలని జై మాదిగా, జై జై మాదిగా నుంచి ఎన్నుకోబడ్డాను. దానికి ఎలాంటి వాడైనా మంచి చెడుకు నేను ముందంటూ ఉంటానని నాయకుడు ఉంటాను.
జై భీమ్.
కెనల్ కట్ట కేశవ్ గాయకవాడ్, అన్నబాబు సాటే కేశవ్ గాయకవాడ్ని కూడా జై మాదిగ. ఎందుకంటే మా జాతికి ముందు ముందస్తు ఉంటూ కేశవ్ గాయకవాడ్
Okay, thank you, ధన్యవాదాలు.
ఎంఆర్పిఎస్ పునర్నిర్మాణకుడు, మరి జాతి పట్ల అవగాహన ఉన్నవాడు, జాతి రత్నము. కాబట్టి మనకు మార్గదర్శి అన్న సిద్ధరాములు అన్న. మరి ఒకసారి కండువలు వేసుకున్న వాళ్ళంతా స్టేజ్ మీదకి రావాల్సింది కోరుతున్నా.
మీదికి రండి.
బాధ్యత తీసుకున్న వాళ్ళంతా.
సీనియర్ సామేలన్న గారు ఎక్కడ వర్ధిల్లాలి. నూతనంగా డివిజన్ ఇన్ఛార్జీలుగా బాధ్యతలు తీసుకుంటున్న శుభ సందర్భంగా వారికి ఇవే మా జాతి పక్ష శుభాకాంక్షలు తెలియజేస్తున్నప్పుడు చప్పట్లు మోగాలి. అక్కడ మీరు ఒక చిన్న ప్రామిస్, మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి అనండి. జాతి విముక్తి పోరాటంలో ఎస్సీ వర్గీకరణ సాధనకై మాదిగ జాతి సమగ్ర అభివృద్ధికై ముందుంటానని గౌరవ శ్రీ మేడి పాపన్న నాయకత్వంలో నిజామాబాద్ కార్పొరేషన్ డివిజన్లో మాదిగలకు ఉపకులాలకు ఏ ఆపద వచ్చినా జాతి కోసం ముందుండి పోరాడతామని మనస్ఫూర్తిగా ఈ బాధ్యతలు తీసుకుంటున్న సందర్భంగా నా యొక్క హృదయపూర్వకంగా మమ్మల్ని ఎన్నుకోబడ్డ కమిటీ సభ్యులకు ప్రత్యేక ధన్యవాదాలు. వర్ధిల్లాలి గౌరవ శ్రీ మేడి పాపన్న గారి నాయకత్వం, నిజామాబాద్ జిల్లా కార్పొరేషన్ మాదిగల ఐక్యత. జై మాదిగ. దండోరకు అండగా నిలబడ్డ సోదరుడు ఈ ఘనమైన మహిళా సమైక్య జరిగిన సందర్భంగా సంఘీభావంగా హాజరైన బంజారా పేరి ముద్దు బిడ్డకు జై భీము, జై సేవాలాల్. వర్ధిల్లాలి దండోరా బంజారా పేరీల ఐక్యత. వర్ధిల్లాలి బంజారా పేరి దండోరా ఐక్యత. Thank you, ధన్యవాదాలు. మైనారిటీ అణగారిన కులాల ఐక్యత. వర్ధిల్లాలి ఎస్సీ బీసీ మైనారిటీ అణగారిన కులాల ఐక్యత.
జై మాదిగా, జై జై మాదిగా.
ఒక్క నిమిషం.
మేడి పాపన్న నాయకత్వం వర్ధిల్లాలి, మేడి పాపన్న నాయకత్వం వర్ధిల్లాలి, గుర్రాల సీనన్న నాయకత్వం వర్ధిల్లాలి, గుర్రాల సీనన్న నాయకత్వం. చేతులు చేతులు లేవట్టాలి, గట్టిగా పిడికిలు గట్టిగా.
గౌరవశ్రీ మేడి పాపన్న గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో నలభై ఐదు లక్షల మంది ఉన్నటువంటి మాదిగ మహిళలు విద్యారంగంలో, ఉద్యోగ రంగంలో, రాజకీయ సంక్షేమ రంగాలలో వెనుకబడిపోయినారు, చదువుకు దూరమైనారు, మరి అన్ని రంగాలలో శ్రమజీవులుగా మిగిలిపోయారు మాదిగ మహిళలు. మరి ఈ రాష్ట్రంలో అణచబడ్డటువంటి మాదిగ మహిళలకు, మరి వివక్షతకు గురైతున్నటువంటి మాదిగ మహిళలకు మరి తిరుగుబాటు పోరాటాల కార్యాచరణ మేడిపాపన్న గారి నాయకత్వంలో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మాదిగ మహిళలు ఏకం చేసి మరి రాష్ట్ర రాజధాని కేంద్రంగా హలో మాదిగ మహిళల చలో హైదరాబాద్ కార్యక్రమం జయప్రదం చేయాలని చెప్పేసి పిలుపునిస్తూ, అందులో భాగంగానే ఈరోజు నిజామాబాద్ జిల్లా మాదిగ మహిళా సమైక్య సదస్సు మరి విజయవంతంగా నిర్వహించుకోవడం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ఇట్టి సదస్సులో ప్రత్యేకమైన తీర్మానం చలో హైదరాబాద్ కార్యక్రమం జయప్రదం చేయాలని నిజామాబాద్ జిల్లా మాదిగ మహిళా సమాజానికి పిలుపునిస్తుంది. రెండవది, ఈ జిల్లాలో జరుగుతున్నటువంటి మాదిగ మహిళలపైన మరి ఉపకులాల మహిళలపైన వివక్షతకు అణచివేతకు వ్యతిరేకంగా మహిళా సంఘాలు మరి ఎన్నో పొదుపు సంఘాలు ఉన్నాయి కానీ పోరాడే సంఘాలు లేవు. కాబట్టి మాదిగ మహిళా సమైక్య ఆధ్వర్యంలో భవిష్యత్తు ఉద్యమ కార్యాచరణ ఉంటుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం గత పదేళ్ల పరిపాలనలో మరి విద్యారంగంలో కానీ, ఉద్యోగ రంగంలో కానీ, రాజకీయంలో కానీ మేము అనుకున్న వరికన్నా సాధించలేకపోయిన ఒక బాధ మిగిలింది. తెలంగాణ రాష్ట్రం మా జన్మ హక్కు కల నెరవేరింది, ఎస్సీ వర్గీకరణ పోరాటం మిగిలింది, ఆ యొక్క కళా వర్గీకరణ మిగిలింది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం వెంటనే పార్లమెంటులో బిల్లు పెట్టి మాదిగలకు న్యాయం చేయాలని సందర్భంగా మహిళా సదస్సు డిమాండ్ చేస్తుంది. లేనిచో మరి గతంలో గతంలో అసెంబ్లీని ముట్టడించిన చరిత్ర మాదిగ మహిళలదే. మరి ఈనాటి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తక్షణమే మాదిగ మహిళలకు వడ్డీ లేని రుణాలు మంజూరు చేసి శ్రామిక మహిళా కూలీలకు కూడా ప్రత్యేకమైనటువంటి గౌరవాన్ని, ఇన్సూరెన్స్ను చెందే విధంగా కృషి చేయాలని చెప్పేసి వివిధ డిమాండ్లతో మేము చలో హైదరాబాద్ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఇట్టి కార్యక్రమానికి గౌరవ మంత్రి గారైనటువంటి సీతక్క గారిని పిలిచి మాదిగ మహిళలు రాష్ట్రంలో ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారం విముక్తి కోసం మరి సదస్సు నిర్వహిస్తున్న వాటి సదస్సును జయప్రదం కోసం మేడి పాపన్న గారి నాయకత్వంలో కదిలి రావాల్సిందిగా నిజామాబాద్ జిల్లా మాదిగ మహిళా లోకానికి ఈ సందర్భంగా మేము పిలుపునిస్తున్నాం. జై మాదిగ, జై మహిళ. వర్ధిల్లాలి మేడి పాపన్న గారి నాయకత్వం, వర్ధిల్లాలి నిజామాబాద్ జిల్లా మాదిగ మహిళల ఐక్యత, వర్ధిల్లాలి నిజామాబాద్ జిల్లా మాదిగ మహిళల ఐక్యత.
ఈరోజు నిజామాబాద్ జిల్లాలోనే మహిళా కమిటీ నిర్వహించడం జరిగింది. ఈ కమిటీకి మహిళా కోఆర్డినేటర్ సీనన్న గారు, గుర్రాల సీనన్న గారు వచ్చి ఈ కమిటీని యొక్క స్ఫూర్తిని చేసిండ్రు. చలో మాదిగా, హలో మాదిగా, చలో హైదరాబాద్ కార్యక్రమం ఇందులో భాగంగానే ఉంటుంది కనుక అందులో భాగస్వాములై అందరం ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ముందు భాగంలో ఉంటామని, మహిళలమంతా చైతన్యవంతంగా కదిలి వస్తామని చెప్తూ, అలాగే ఎస్సీ వర్గీకరణ పోరాటం కోసం మున్ముందు కూడా మహిళలే ముందుండి, గతంలో కూడా మహిళలు ముందుండే ఆ పోరాటాన్ని విజయవంతం చేసిండ్రు. ఇప్పుడు కూడా మహిళలు ముందుండి ఆ కార్యక్రమం ఆ పోరాటానికి మహిళలే ముందుండి విజయవంతం చేస్తారు. ఎస్సీ వర్గీకరణ వచ్చేంత వరకు పోరాడుతూనే ఉంటామని తెలియజేస్తూ జై మాదిగ, జై జై మాదిగ, ఐక్యత వర్ధిల్లాలి, మాదిగ మహిళల ఐక్యత.
నా పేరు కల్కదారి సమాధాన. ఈరోజు గుర్రాల సీనన్న గారు మేడిపాపన్న ఆధ్వర్యంలో నాకు నగర అధ్యక్షురాలుగా ఎన్నుకున్నందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే నా మీద నమ్మకంతో నన్ను ఎన్నుకున్నందుకు వాళ్ళకు ప్రతి ప్రతి ఒక్కరికి మహిళా సోదరులకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఇప్పుడు ఒక్కసారి సపోర్ట్ కొట్టండి, సమస్య కింద పడి చూడకూడదు దయచేసి. అది చూడమ్మా. పోషణ ఆశీస్సులు పెద్దలు గౌరవనీయ నిజామాబాద్ జిల్లా దండాల సిద్ధాంతకర్త మా సిద్ధరామన్న గారి ఆశీర్వాదంతో ఈ అన్నపోసాన్ని నిర్మాణ కమిటీలో బాధ్యతగా పంచుకొని నిజంగా మీరు.
సీనన్న గారిని సత్కరిస్తున్నాం.
మహిళల కోఆర్డినేటర్ అన్న, మహిళలకు ధైర్యం,
మహిళలకు గుండె గుండె ధైర్యము, ఎక్కడున్నా సరే మహిళల పట్ల సీనన్న మరి అమితీయ ప్రేమ గౌరవం, మరి అన్నలాంటి వారు ఎవరు ఉండరు. బోధ నుంచి వచ్చిన మన మాదిగ మాజీ సర్పంచులు అన్న సర్పంచ్ గారు, మాజీ సర్పంచులకు ఇద్దరికి అన్న సర్పంచ్ మరి మాదిగ ముద్దు బిడ్డ సర్పంచ్ గారు మరి ఆయన మా సంఘం తరపు నుంచి చిన్న సత్కారం. జై మాదిగ.
మరి ఆనంద్ నగర్ నుంచి విచ్చేసిన రవికుమార్ మరి గుర్రాల సీనన్న గారికి చిన్న సత్కారం.
పాలన కార్యక్రమాన్ని గ్రామ సేవకై అంకితం చేస్తూ ఆ గ్రామ సేవ కార్యక్రమాన్ని ముగింపు చేసుకుని జాతి సేవకై ముందుకొస్తాను. ఈ జాతికి నాకు జన్మనిచ్చింది. మరి రాజకీయ రంగంలో మనం పోగొట్టుకున్న అవకాశాలను తిరిగి పోరా కె దండోర నాయకత్వంలో భాగస్వాములై బలపరిచి సంఘానికి అండగా ఉండి ముందుకు నడవాలని చెప్పి సందర్భంగా మేము కోరుకుంటున్నాం. ఈ యొక్క ఘనమైన సన్మానాన్ని ఉద్దేశించి ఒక్కొక్క నిమిషం మీ యొక్క అభిప్రాయాన్ని, మీ సంతోషాన్ని స్పష్టం చేయాల్సిందిగా కోరుతూ నేను సెలవు తీసుకుంటున్నాను.
చేసిన మాదిగ సోదరులందరికీ, జాతి బిడ్డలందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవడానికి చాలా సంతోషంగా ఉంది. పాల్పంచుకున్నాం. భవిష్యత్తులో కూడా మీతోని అటు సమాజానికి ఇటు జాతికి రెండు విధాలుగా పనిచేస్తామని చెప్పేసి సెలవు తీసుకున్నాను.
ఈరోజు మహిళా సదస్సు చేసిన సోదరిమణులకు మరియు సోదరులకు, పెద్దలకు అందరికీ నా యొక్క నమస్కారం. మేము ఇన్ని రోజులు మా గ్రామంలో గ్రామం కొరకే కాకుండా మా జాతి కొరకు సేవలు చేసి మేము ఎంతో కష్టపడి గ్రామాన్ని అభివృద్ధి చేసి మా మా సేవని అందరికీ అంకితం చేసినాం. ఇప్పుడు కూడా మేము జాతి కోసం మా సేవని అందిస్తామని చెప్పేసి మీ అందరి ముఖంగా తెలియజేస్తున్నాము.
మరి ఈ యొక్క అందరికీ ఈ యొక్క మాదిగ సమ్మేళనానికి విచ్చేసి మరి ఈ కార్యక్రమాన్ని ఇంత అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇక్కడికి మరి మా అధ్యక్షులు గారు మరి సకాలంలో విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. రాష్ట్ర నాయకుడైన పోసనక్క మరియు శ్రీనన్న, ఇక్కడికి వచ్చిన మా ముఖ్యులు సిద్ధరాములన్న, మరి సర్పంచులు లింగన్న మరియు సుధాకర్ అన్న గారికి అందరికీ పేరు పేరున పేరు పేరున పాదాభివందనాలు చేస్తూ జై భీమ్, జై మాదిగ. సునీత స్టేజ్ మీద నిలబడు. అట్లనే మరి విన్నపం, ఒక మన కాంగ్రెస్ లో చురుగ్గా పనిచేస్తున్న మన మాదిగ బిడ్డ శేఖర్ అన్న కూడా మన మన జాతి పట్ల ఎంతో ముందుకు వచ్చి పనిచేస్తున్నాడు. అతను కూడా చిన్న శాలువా కప్పి సన్మానం చేయాల్సింది కోరుతున్నాను. జై మాదిగ, జై జై మాదిగ.